అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా శుక్రవారం మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు సూర్యనారాయణ, రామంజీ మాట్లాడుతూ నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై పోలీసులు లాఠీచార్జీ చేయడాన్ని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టామన్నారు. తమ సమస్యల కోసం శాంతియుతంగా నిరసన చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులపై లాఠీచార్జ్ చేసి అక్రమంగా అరెస్టు చేయడంపై మండిపడ్డారు. తక్షణమే మున్సిపాలిటీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో రాబో కాలంలో పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి సిఐట సిఐటియు నాయకులు మద్దతు తెలిపి తమ సంఘీభావాన్ని తెలిపారు.
నెల్లూరు కార్పొరేషన్లో మున్సిపాలిటీ వర్కర్ల సమస్య పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి అక్కడ శాంతియుతంగా ఆందోళన చేస్తున్న మున్సిపల్ వర్కర్లని బలవంతంగా అరెస్ట్ చేసి వాళ్ళపైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. దాని నిరసనగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో గుత్తి మున్సిపల్ కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ లాఠీ చార్జ్ పైన, ఈ అక్రమ పైన వెంటనే స్పందించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళే మేము కోరికలు కోరడం లేదు. ఈరోజు మున్సిపల్ వర్కర్లు వాళ్ళ ఆరోగ్యాలను ఈరోజు పణంగా పెట్టి ఎన్నో సేవలు చేస్తారు. అలాంటి వారిపై లాఠీ చార్జ్ చేయడం ప్రభుత్వానికి సిగ్గుచేటు. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు గాయాల పాలు చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. వెంటనే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఎవరు వాళ్ళ డిమాండ్స్ ఏమి ఏమడుతున్నారంటే, ఈరోజు ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళని రిటైర్మెంట్ అవుతారో వాళ్ళ కుటుంబంలో వారికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఈరోజు వాళ్ళు శాంతియుతంగా ఆందోళన చేస్తారు. అయితే ఈరోజు అరవై సంవత్సరాల పాటు వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఈరోజు శాంతియుతంగా అడుగుతున్న వారిని అరెస్ట్ చేయడం ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. వెంటనే వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాం. లేదంటే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
మా మున్సిపల్ కార్మికుల్ని అక్రమంగా దౌర్జన్యంగా అరెస్ట్ చేయడము, లాఠీ చేయడం జరిగింది. దీనిని మా రాష్ట్ర నాయకులు ఖండిస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో గుత్తి మున్సిపాలిటీ ఆధ్వర్య మున్సిపాలిటీలోన సిఐటి ఆధ్వర్యంలోన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయ్యా, మా కార్మికులు చేసిన నేరం ఏమి? మా కార్మికులు ఏమైనా గుండాలా, రౌడీలా, ఏమైనా దందాలు చేస్తున్నారా? మీరు పోలీసుల ద్వారా మా కార్మికుల్ని లాఠీచార్జ్ చేయించి అక్రమంగా అరెస్ట్ చేయించి పోలీసు స్టేషన్లో పెట్టించడం మీకు సరైనదా? ఒకసారి ఆలోచించండి. మేము కార్మికులం, మేమేమి రౌడీలం కాదు, గుండాలం కాదు. మా మీద దయ ఉంచి మేము మేము చెప్పుకున్న కోరికలేమి మాకు పర్మనెంట్ చేయండి, లేదా జీతాలు పెంచండి అని మా మున్సిపల్ కార్మికులందరూ గత జూలై నెలలోన ధర్నాలు చేశాము. అందులో భాగంగా మీరు మాకు హామీలు ఇచ్చారు, మీకు మీ కోరికలు నెరవేరుస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు. హామీతో పాటు మా మీద పోలీసు కేసులు పెట్టడం జరిగింది, అవి కూడా ఎత్తేస్తామని చెప్పినారు. కానీ ఆ నాలుగు నెలలు అయితున్నా కూడా మా మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, పోలీసు కేసు తీయడం లేదు, ఏం లేదు. ఇప్పటికైనా మా మీద దయవుంచి పోలీసు కేసు తీసేసి మా మీద మా కార్మికులకు పర్మనెంట్ చేసి మా సమాన సమాన వేతనం అయితేనేమి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితేనేమి, ఏవైతేనేమి మా మున్సిపల్ కార్మికులకు అందజేయండి అని మరొకసారి ప్రభుత్వం కోరుచున్నాం.
గుత్తి మున్సిపాలిటీ సిఐటియు అనుబంధం నిన్నటి రోజున నెల్లూరు కార్పొరేషన్లో మన పారిశుద్ధ్య కార్మికులపైన లాఠీ చార్జ్ చేసి వారిపైన కేసులు పెట్టి వారిని ఈరోజు జైల్లో కూర్చోబెట్టడం జరిగింది. వాటిపైన మా రాష్ట్ర సిఐటియు నాయకత్వం అన్ని మున్సిపాలిటీలలో నిరసన కార్యక్రమం చేయమని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో కానీ నిరసన కార్యక్రమం చేయడానికి మేము అన్ని విధాలుగా ఉండి సాయశక్తులా కృషి చేస్తున్నాము. అయ్యా, మేము ఇదే చెప్తున్నాము, గతంలో జూలై నెలలో నలభై మూడు రోజులు పారిశుద్ధ కార్మికులు వర్క్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయమని వాళ్ళు రోడ్డున పడి అన్ని విధాలుగా జీతాలు పోగొట్టుకొని మొత్తం కార్మికులంతా రోడ్డు పడడం జరిగింది. ఈరోజు నిన్నటి దినాన ఆ వేతనాన్ని మా అకౌంట్లో జమ చేయమని అడిగితే మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కార్మికులపైన లాఠీ చార్జ్ చేసి వారిని కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అయ్యా, మేమే గుత్తెమ్మ కోరిక అడగడం లేదు. మాకు సంబంధించిన మాకు డిమాండ్స్ అరవై సంవత్సరాల పేరుతో ఈరోజు కార్మికులని రోడ్డుపైకి పడేస్తున్నారు. వారికి స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులైన వారి కొడుకులకు కానీ కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా.